మైక్ పెట్టుకోండి.
విగ్రహాం తారానాయకశేఖరాం శితముఖీం మాపీనవక్షోరుహాం పాణిభ్యామధిపూర్ణరత్నచషకం రక్తోత్పలాం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామాంబికాం అరుణాం కరుణాం తరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖై అహమిత్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసనస్థాం వికసితవదనాం పద్మపత్రాయతాక్షీం హేమాభాం పీతవస్త్రాం కరకలితలసద్ధేమ పద్మాం వరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం నిత్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్ప్రదాత్రీం సకుంకుమ విలేపనామలికచుంబి కస్తూరికాం సమందహసితేక్షణాం సచరచాపపాశాంకుశాం అశేషజనమోహినీం అరుణమాల్యభూషోజ్వలాం జపాకుసుమభాసురాం జపవిధౌ స్మరేదంబికాం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః.
ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శ్రీకుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకారాంకుశోజ్వల రూపేషు కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సద్గజ కురువింద మనశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళితస్థల శోభిత ముఖచంద్ర కలంకావ మృగనాభి విశేషక వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలమీనావలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ పాసుర కదంబ మంజరి క్లుప్త కర్ణపూర మనోహర తాటంకయుగలీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాకర్ష పరిభావి కపోలభూః నవ విద్రుమ బింబశ్రేణ్యకారి రదనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భర్సిత కశ్యపి మందస్మిత ప్రభాపూర మధ్య కామేశ మానస అకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేయ చింతాకాలోల ముక్తా ఫలాన్విత కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపనస్సని నాభ్యాలవాల రోమాలి లతా ఫలకుచద్వయి లక్ష రోమలతాదారత సమున్నేయ మధ్యమా స్తనభారదలన్మధ్య పట్టవజ్రవళిత్రయ కర్ణారుణ కౌసుంభ వస్త్రభాస్వకటితటి రత్నకింకిణి కారమ్య రసనాదామ భూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మార్దవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిశిల్ప స్వనదుహ్న భజంగిక గూఢగుల్ప కూర్మ
శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జనని శివకామిని నీదరినున్న తొలగు భయాలు, నీ దయలున్న కలుగు జయాలు.
నువ్వు కొంచెం వెనక్కి రా. వెనక్కి సర్దు.
తొలగు భయాలు, నీ
ఇంకొంచెం వెనక్కి.
కలుగు జయాలు నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయము నీయవే అమ్మా భవానీ. జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.